హాయ్ అండి, అందరూ బాగున్నారండి? చూసారా రంగులండి ఇవి. మా కొట్టు పక్కన కొట్టండి, కలర్స్ అమ్ముతున్నారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయిలు కలర్స్ తేమ్మ ముగ్గులు పెడదామన్నారని కొట్టుకాడికి వచ్చానండి. చూడండి, ఇవి మెరుపులండి. మెరుపులు తీసుకుందాం అనుకుని పది రూపాయలు అంటే ప్యాకెట్ వచ్చి. చూడండి ప్యాకెట్లు. సాయంత్రం పెడతారండి మా పిల్లలు ముగ్గు. మాది చిన్న మోకలని ఒక పది రూపాయలే కట్టమన్నానండి. పది పది రకాలు, అదే పన్నెండు రకాలండి. పది రూపాయలు చొప్పున గ్లాస్ పది రూపాయలు అంట. చూడండి ఎంతో ఖర్చు కొద్దిగా ఉంటుందండి ఆకలి, అంతేనండి. చూసారా, మన మా మా ఆయన గారికి ఇస్తున్నానండి పట్టుకెళ్ళమని, ఇంటి దగ్గర పెడతారని ఆయన. చూడండి కుట్ట అంతా తీయమంటున్నారు ఒకసారి అండి. అట్టుపుల్లగల కడుతున్నారు. సరే కొట్టు చూపించాను అన్నారని మళ్ళీ తీసానండి. చూడండి ఫ్రెండ్స్, కమలాలు కూడా తెచ్చారు. థర్టీ ఫస్ట్కి ఇచ్చుకు అది ఇస్తారు కదండి, ఫ్రూట్స్ పట్టుకెళ్ళి బొకేలు కట్టి ఇస్తారు కదండి, అందుకు తీసుకొచ్చారండి కమలా, యాపిల్ అన్ని రకాలు.
చర్చి కాడ ఇస్తాకి గల.
చూసారా, అది చర్చికి వేస్తాక పట్టుకెళ్తున్నారండి గెల, అట్టుపుల్ల గెల.
పట్టుకెళ్తున్నారు మా ఆయన గారు.
ప్రతి సంవత్సరం ఒక చర్చికి వేస్తామండి మేము.
వెళ్ళండి చర్చిలో ఇచ్చొచ్చండి.
మా ఊళ్ళోనే మా అన్నయ్య చర్చి అండి అది. చూడండి ఫ్రెండ్స్, పట్టుకెళ్తున్నారు మా ఆయన గారు.
చూడండి ఇచ్చేసారండి గెలా.
పట్టుకెళ్ళి వచ్చేసారండి. ఇప్పుడు ఇంటికి వచ్చేసి అదే కొట్టు దగ్గరకు వచ్చారు. చూడండి ఇచ్చేసాను. చర్చిలో ఎవరు లేరంటే పెట్టొచ్చాను అక్కడ అన్నారండి. సాయంత్రం ఇద్దరుగానంటే మరి సాయంత్రం ఖాళీ ఉండదు కదా, పట్టుకెళ్ళి గుళ్ళో పెట్టేస్తారని పట్టుకెళ్ళి పెట్టేసి వచ్చారండి. చూడండి ఇంటికి వెళ్తున్నారు ఇప్పుడు ఆయన. చేపలు తీసుకొత్తకి వెళ్తున్నారండి. చేపలు తెచ్చారు, బాగు చేసి అదే ముక్కలు కోసి తెచ్చేసారండి. నేను ఇంకా క్లీన్ చేసేస్తున్నాను ఇప్పుడు మొత్తం అంతాను. చేపల పులుసు పెట్టి బిర్యానీ చేయమన్నారండి మా ఆయన గారు ఇవాళ. చూడండి అయిగోండి, అల్లం మసాలా కట్టు నూరేసుకున్నాను, కోసి పెట్టుకున్నాను, ముక్కలు కట్టానండి. ఇవి కూడా క్లీన్ చేసి తెచ్చేసుకున్నానండి గ్యాస్ కాడికి. నూనె పెడదాం పెట్టి కుక్కర్లో వండుదామని కుక్కర్ పెట్టానండి. నాన్ స్టిక్లో అయితే చేపల కూర వండుదామని పెట్టానండి అది. చూడండి ఇవేమో చేపల కూరలోకి ఉల్లిపాయ ముక్కలండి, మసాలాలోకి బిర్యానీ సరుకులండి, అదే పలవాలోకి.
చూడండి ఫ్రెండ్స్, అవి వేస్తాను, వేగిపోతున్నాయి. అంతలో బిర్యానీ ఆకులు వేసి ఇదైతే నాన్ స్టిక్లో వండుతున్నానండి ఇవాళ చేపల కూర. పచ్చిమిరపకాయలు ముందు వేగితే బాగుంటాయని పచ్చిమిరపకాయలు వేస్తానండి. చేపల పులుసు బిర్యానీ బాగుంటుందండి కాంబినేషను. ఇంకా థర్టీ ఫస్ట్ కదా చెయ్యన్నారని చేశానండి. పిల్లలు కూడా అదే చేయమన్నారు. చూడండి ఒకసారి, చిన్నదైపోయిందండి కుక్కరే, ఇంకా అందుకే మళ్ళీ పెద్ద కుక్కర్లోకి మార్చాను ఇప్పుడు. అంటే ఒక అర కేజీ బియ్యం కుక్కర్ అండి ఇది. పెద్దదైతే కేజీది ఉంది, పెద్ద అయిపోద్ది అనుకుంటే ఇంకా అదే అనుకూలంగా ఉందని పెట్టానండి పెద్ద కుక్కరే. థర్టీ ఫస్ట్కి ఇంట్లో చేసుకుంటే బెస్ట్ అండి. ఆ కుట్టు దగ్గర తెచ్చుకుని మాకు ఐదుగురు కదా చాలదు కదండి, ఒకటి రెండు తెచ్చుకున్న పిల్లలతోనని. ఇంకా నేను ఎప్పుడూ ప్రతి సంవత్సరం ఇంట్లోనే చేసేసుకుంటానండి. ఇంటి దగ్గర అన్ని సరుకులు తెచ్చేస్తారు ఆయన, నేను ఇంకా వండుతాను, పిల్లలకి పెడతాను ఉండండి. చూడండి, అల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు అన్నీ నూరేసుకున్నానండి మసాలా. కొంచెం దాల్చిన చెక్క, లవంగ మొగ్గ అన్నీ వేసుకుని మసాలా అదే మిక్సీలో పట్టేసానండి ఇవాళ. మిక్సీలో పట్టేసి పక్కన పెట్టుకున్నాను, వేపేసుకుందామని ఇందులో కండి. చూడండి, క్యారెట్, టమాటా, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మసాలా దినుసులు అన్నీ వేసేసుకున్నానండి మొత్తం. చక్క ద్వారగా వేగిపోయాక వాటర్ పోసేసుకుని పెట్టాను. చూడండి, మసాలా సరుకులు అయితే వేగిపోయి చూసారా, ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుంటాను ఇందులో. ఉప్పు, కారం, పసుపు, కొంచెం మసాలా కూడా అదే నూరిన జీలకర్ర కట్ట అది పెట్టేసుకున్నాను, నానబెట్టాను. ఒక పావు గంట సేపు అలాగా ముక్కలు ఊరినాయండి. అంటే ఉప్పు కారం పట్టాలి కదా దానికి, అందుకండి పట్టి బాగుంటాయని ఇంకా పది నిమిషాలు అలా ఉంచి ఒక పావు గంట సేపు ఇప్పుడు ముక్కలు ఇందులో వేసాను. కొంచెం మగ్గాలి, ఇవి మగ్గాక బాగుంటుందండి. చూడండి, ఇవైతే వేగిపోయినాయండి. ఇందులో కొంచెం వాటర్ పోయాలి, బియ్యం తగ్గ వాటర్ పోసుకోవాలండి. బియ్యం ఒక కేజీ అయితే రెండు కేజీలు నీళ్ళు పోసుకోవాలండి. అదే ఒక చెమ్ముడు బియ్యం అయితే రెండు చెమ్ములు వాటర్ పోసుకోవాలి. ముక్కలు తిరగేస్తున్నాను చూడండి మళ్ళీని. అంటే ఒకే అంటే రెండు ఒకే పని పెట్టానండి, అటో పక్కన ఇటో పక్కన పెట్టాను గ్యాస్ మీద, అందుకే రెండు చూపించవలసి వస్తుంది. చూడండి, ఇవి ముక్కలు మరి మగ్గితే ఒకే పని ఉడికితే బాగోదు కదండి, తిరగేస్తున్నానండి. ఇటు పక్కన కూడా మగ్గితే బాగుంటుందని. చేప ముక్కలు ఉత్తిని ఊడిపో ఇడిపోతాయండి అటు ఇటు. చూడండి, కారం వేసాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటాను. ముక్కలు కలిపినప్పుడు వేసాను, మళ్ళీ ఇప్పుడు వేసానండి.
చూడండి, చింతపండు పులుసు పోతున్నాను. చింతపండు పులుసు కొంచెం రసం తీసుకుని పక్కన పెట్టేసుకున్నానండి, అది పోతున్నాను ఇప్పుడు. బిర్యానీ వాటర్ బిర్యానీ చెత్తకి నీళ్ళు పోస్తానండి. కేజీన్నర పలవ అండి నాది. ఇంకా రెండు చెంబులన్నర నీళ్ళు పోసుకున్నాను. కొంచెం తక్కువైనా పర్వాలేదులే, బాగుంటుందండి. అంటే మా ఇంట్లో బియ్యం కదండి, పిఎల్ బియ్యం ఇంట్లో ఉన్నాయని దానికి తగ్గ వాటర్ పోసుకున్నానండి. చూడండి, ఇంట్లో బియ్యం కడిగి వేస్తున్నాను ఇప్పుడు. రెండు సార్లు కడిగానండి, ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. బియ్యం కడిగి వేయరు కొంతమంది, కానీ కడిగేసుకుంటే బాగుంటాయండి. చూడండి, చేప ముక్కలు ఉడికినాయి దగ్గరికి. ముక్కగా పులుసు గట్ట పట్టేద్దని ఉప్పు కారం వేసాక పులుసు పోసుకోవాలండి. ఉడుకుతుంది చూడండి కూర. మసాలా అదే నూరు పెట్టుకున్నది జీలకర్ర, ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, దాల్చిన చెక్క, లవంగ ముక్క అన్నీ వేసుకుని నాలుగు బియ్యం గింజలు కూడా వేసానండి. అవి నూరేసుకుని వేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసానండి. ఇవాళ రోజు అయితే రోట్లో దంచేదాన్ని, ఇప్పుడు టైం లేదు, పొద్దుపోయిందని మిక్సీ పట్టేసానండి. చూడండి, ముక్కలు పడద్దని అటు ఇటు కదుపుతున్నాను. బిర్యానీ బియ్యం కట్ట వేస్తాను కదండి, కొంచెం సాల్ట్ మళ్ళీ సాలదని వేసుకుని మూత పెట్టేస్తున్నాను. ఇవైతే రెండు విజిల్లు వస్తే సరిపోద్దండి కుక్కర్లో అయితే. మామూలుగా విడిగా వండుకుంటే సిమ్లో పెట్టి వండుకుంటారండి, స్లోగా ఉడకాలి అదైతే. చూడండి, కొత్తిమీర వేద్దామని కూరలో తీసానండి. కొత్తిమీర వేస్తున్నానండి ఇప్పుడు. కొత్తిమీర ఇంకా ఇలా అదే ఉడుకుతుంది ముక్క అని కొంచెం దగ్గరికి ఎగిరాక వేద్దామని కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేస్తున్నాను చూడండి, దగ్గరికి ఎగరాలి, ఇది ఎగిరాక వేసుకుంటే బాగుంటుందండి. కూర అయితే ఉడికిపోయిందండి. పలవా కూడా రెడీ అయిపోయింది. చూడండి, పలవా వేడి వేడి పలవా అండి, చాలా బాగా వచ్చింది. పైన కొత్తిమీర వేసి వేడి మీద ఉంటుంది కదా, మగ్గిపోద్దండి. అందులో కొత్తిమీర వేసి తిప్పుకుంటే వేడి మీద మగ్గిపోద్దని ఇంకా పైన వేసాను చూడండి. ఇందాక ఉడికేటప్పుడు వేయవలసింది, అయినా ఇప్పుడు వేసుకున్నా బాగుంటుందండి, అందులో వేడికి మగ్గిపోయి ఉంటుంది. చూడండి, కలిపేస్తున్నాను మొత్తం. చేపల కూర అండి ఇది.
చేపల కూర పల్వా బాగుంటుందండి కాంబినేషన్. అందరూ చికెను వేసుకుంటారు ఇవాళ. ఇంకంటే మా ఊర్లో చెరువులో చేపలు పట్టారండి. చేపలు పట్టారని ఆయన చేపలు తీసుకొచ్చారు, లేకపోతే చికెనే వండుదును. చేపలు తీసుకొచ్చారండి, అందుకని చే ఎలాగ ఉన్నాయి కదా అని పలవా చేసి చేపల కూర వండానండి. చూడండి ముక్క ముక్క విడిపోలే చూసారా, విడివిడిగా వండుతాం వల్ల విడదండి. విడి ఇరుకు తగల్లో గట్రా వండితే ముక్కలు పేస్ట్ అయిపోతాయండి. సరే ముక్క ముక్కలాగా వచ్చింది చేప ముక్క. చూడండి తింటున్నాను, చాలా బాగుందండి, సూపర్గా ఉందండి. ముక్క కూడా బాగా ఉడికింది, పలవ కూడా బాగుందండి. పలవ పెద్ద కుక్కర్లో ఖాళీగా వండాను కదండి, అదే ముందెట్టిన కుక్కర్ కుక్కర్ అయితే మాత్రం ఉడకపోదునండి. అంటే బియ్యం బియ్యంగా ఉండు, అందుకే పెద్ద కుక్కర్ తీసానండి పైనుంచి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.